ఈరోజు కార్తీక పౌర్ణమి శుక్రవారం పౌర్ణమి సందర్భంగా మన పోరాం గ్రామంలో వేయించేసినటువంటి మహాగణాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర సహిత ఉమాసమేత మధురామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు తిరువీధి పల్లకీ సేవ, తదనంతరం జ్యోతిర్లింగార్చన, అలాగే జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం జరగబడింది. ఈ జ్వాలాతోరణం అంటే ఏంటంటే మనం చేసేటువంటి పాప ప్రక్షాళన జ్యోతి స్వరూపుడైనటువంటి ఆ పరమేశ్వరుడు జ్యోతి రూపంలో ఉంటాడు కాబట్టి ఆ అగ్నిలో ఆ కింద నుంచి జ్వాలాతోరణం కింద నుంచి మనందరం కూడా ఆ పల్లకీ సేవ తీసుకుని వెళ్ళడం వల్ల, అందరూ దాని కింద నుంచి వెళ్ళడం వల్ల ఏంటంటే మనం చేసేటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళనై ఆ జ్యోతి స్వరూపుడైనటువంటి ఆ కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం అందరికీ లభిస్తుందని చెప్పి ఈ జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మన దేవస్థానంలో జరపడం జరిగింది. భక్తులందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ పరమేశ్వరుని యొక్క కృపాకటాక్ష వీక్షణాలకు అందరూ కూడా పాత్రులయ్యారు. చాలా ఘన వైభవంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది.